ప్రభుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ఉదయ కలుషుభములు మీకు తెలియజేస్తున్నాను ఇది నా దేవుని యొక్క వాహనం యోహాన్సు వార్త ఆరవ అధ్యాయము ముప్పై ఏడవ వచనం ఇందులో రాస్తూ అంటాడు నా ఎద్దుకు వచ్చు వారిని నేను అంత మాత్రమునో బయటకు ఎత్తురోసి వేయను అవును ప్రియుల నా యేసు క్రీస్తు ఈ లోకానికి వచ్చింది నశించిపోతున్నటువంటి మానవుని వెదకి రక్షించడానికి ఈ లోకానికి వచ్చారు నశించిపోవుట అనగా దేవునికి దూరమయ్యి శాతానికి దగ్గరయ్యి ఈ లోక సంబంధమైనటువంటి ప్రతి ఆశను నెరవేర్చుకుంటూ నిత్యమైనటువంటి నరకానికి వెళ్ళేటమే నశించట అటువంటి స్థితిలో ఉన్నటువంటి మానవుని రక్షించాలనేటువంటి ఆలోచనలతోనే దేవుడు తన ప్రేమను మన పట్ల చూపించి ఆయన తను తాను తగ్గించుకుని లోకానికి మానవావతారిగా వచ్చి సమస్త మానవాళి యొక్క పాపమును తీసివేయడానికే నశించిపోతున్నటువంటి మానవుని తిరిగి తన జీవాన్ని ఇచ్చి బ్రతికించడానికే ఆయన కల్వర శిలువలో తన యొక్క రక్తానికి ఆర్చరకురా కాబట్టి ఆ రక్తమును విశ్వసించి వారి ప్రతి పాపము కనుక్కోవడానికి ఎవరైతే యేసుక్రీస్తు వద్దకు వస్తారో వారిని ఎంత మాత్రమూ కూడా చూసి వేయను అంటున్నారు వారెంత భయంకరమైనటువంటి పాపము స్థితిలో ఉన్న ఈ లోకము ఒకవేళ వెలువేయ వచ్చేమో కానీ నీ దేవుడు క్షమించడానికి సిద్ధమైనటువంటి దేవుడు కాబట్టి ఆయన వద్దకు వచ్చే వారిని నేను ఎంత మాత్రంలో కూడా చూసి వేయను అని అంటారు ఈ యొక్క లోకాసు వార్త పదిహేనవ అధ్యాయంలో ఒక చక్కని ఉపమానాన్ని ప్రభు బయలుపర్చాను ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు చిన్న కుమారుడు తండ్రి యొక్క ఆస్తిలో ఆయనకు వచ్చేటువంటి భాగాన్ని తీసుకువెళ్లి దూర ప్రాంతానికి వెళ్ళి దుర్వ్యాపారం చేసి తన యొక్క ఆస్తిని అంత కూడా పోగొట్టుకున్నాడు తర్వాత తినడానికి తిండి లేనటువంటి స్థితిలో అతడు దౌర్భాగ్యమైనటువంటి జీవితం జీవిస్తున్నప్పుడు తన తండ్రిని జ్ఞాపకం చేసుకుంటున్నాడు నా తండ్రి వద్ద అనేకులకు సమృద్ధి అయినటువంటి ఆహారం అన్నది అనేకులు పనివారు ఉన్నారు నేను ఇక్కడైతే ఆకలికి చనిపోతున్నాను నా తండ్రి వద్దకు నేను వెళ్తాను అని తిరిగి వచ్చినప్పుడు ఆ తండ్రి కుమారుడు చేసినటువంటి దోషాన్ని బట్టి ధృవీకరించలేదు కానీ అతను క్షమించి తన యొక్క కుమారుణ్ణి పక్కన చేర్చుకున్నటువంటి ఉపమానాన్ని ప్రభు బోధించారు ఇక్కడ తండ్రి అనగా యస్సు క్రీస్తు ప్రభు వారు కుమారుడు అనగా ఈ లోకంలో జీవిస్తున్నటువంటి ప్రతి వ్యక్తి కూడా అవును దేవుడు తన కోరికలో తన స్వరూపం మందు మానవుడు సృజించిన తర్వాత మానవుడు దేవుని యొక్క హస్తాన్ని దూరమైపోయి ఇష్టం వచ్చినటువంటి జీవితం జీవించడం ప్రారంభించాడు ఈ లోకంలో ఉన్నటువంటి పాపాన్ని కలిగించేటువంటి శరీరాశలను నేత్రాశలను జీవప డంబాన్ని తన యొక్క జీవితంలో నెరవేర్చుకుంటూ దేవుని యొక్క ప్రేమను దృఢీకరించాడు పిల్లల తద్వారా అతనికి పాపం అంటుంది ఆ పాపం ద్వారా వచ్చేటువంటి జీతమే మరణము అనగా నాశనము అటువంటి నాశనకరమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి కుమారుని తండ్రి ఈ విధంగా అయితే చేర్చుకున్నాడు అలాగే మన ప్రభుత్వమైనటువంటి యేసుక్రీస్తు కూడా తన యొక్క రెండు చేతులు చాపి మన వైపు చూస్తున్నాడు పిల్లల మీరు ఎంత ఘోరమైనటువంటి పాపపు స్థితిలో ఉన్నప్పటికీ కూడా నేను మిమ్మల్ని క్షమిస్తాను రండి అని అన్నాడు మీ పాపములు ఎర్ర వలే ఉన్నా అలాగే కెంపులాగా ఉన్నా వాటి అన్నింటినీ కూడా వస్తాను నేను కల్వర శిలువలో కాచినటువంటి రక్తం ద్వారా ఆ పాపాన్ని తీసివేసి నిన్ను పరిశోధపరిచి తిరిగి నాతో సహవాసం చేయడానికి నాతో కలిసి జీవించడానికి నేను లోకానికి వచ్చానని ప్రభు ఆహ్వానిస్తున్నాడు ఈ యొక్క ఉపమానంలో తండ్రి కుమారుణ్ణి వేయలేదు కానీ హక్కున చేర్చుకొని అతనికి ప్రశస్తమైనటువంటి వస్త్రాన్నిచ్చి అధికారాన్ని ఇచ్చినట్లుగానే ఎవరైతే వారి యొక్క పాపములను గుర్తితారో ఎవరైతే ఆయన నమ్మదగిన వాడు నీతి మంత్రులని ప్రభు వారి యొక్క పాపస్థితిని ఒప్పుకొని విడిచిపెడతారో వారందరికీ కూడా తిరిగి ఆయన యొక్క నిత్య రాజ్యంలో స్థానం కల్పించడానికి తద్వారా వారు యొక్క స్థితిని బట్టి దేవుని యొక్క రాజ్యంలో ఒక అధికారం కలిగినటువంటి వ్యక్తిగా ఇవ్వడానికి ప్రభు అయినటువంటి ఈ లోకానికి వచ్చారు కాబట్టి ఆయన ఉన్నటువంటి పేరు త్రోసి వేయనటువంటి వాడు ఈ లోకంలో నీ యొక్క స్థితిని బట్టి నీ యొక్క ప్రవర్తనను బట్టి నీ మాటను బట్టి లేదా నీ మోసకరమైనటువంటి బ్రతుకును బట్టి నీ కుటుంబ సభ్యులు నిన్ను వెలువేయొచ్చేమో లేదా నీ బంధుమిత్రులు నిన్ను వెలువేయొచ్చేమో ఇక నాకు జీవితము అనవసరం ఎవరు కూడా నన్ను పట్టించుకునేటువంటి స్థితిలో ఉన్నారు ఎవరికి నేను పరగానేటువంటి స్థితిలో ఉన్నాను నా జీవితం అర్థం చేసుకోవటమే మేలేమో అని ఒకవేళ ఆలోచన చేస్తున్నామేమో అయితే ఒక రక్షకుడైనటువంటి యేసు క్రీస్తు ప్రభు వారు ఉన్నారనేటువంటి సత్యాన్ని మీరు గుర్తు నేను ఎంతటి ఘోర పాపాత్ములైన నేను క్షమిస్తాను రండి అని పిలుస్తున్నటువంటి యేసయ్య నా కొరకే ఈ లోకానికి వచ్చాననేటువంటి సత్యాన్ని ఆయన వద్దకు వచ్చినప్పుడు ప్రతి పాపిని కూడా శుద్ధి చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు అందుకని ఆహ్వానిస్తున్నాడు ప్రయాసపడి భారము మోస్తున్నటువంటి సంస్థ ప్రజలారా నా యుద్ధకు రండి నేను మీకు విశ్రాంతిని కలజేస్తా అన్నాడు పాపపు భారముతో మోస్తూ వేదనతో పట్టబడుతూ జీవితము శాపాలమయమైనటువంటి స్థితి రోగముల మయమైపోయినటువంటి స్థితిలో ఒకవేళ నీవు జీవిస్తున్నామేమో ఎందుకు ఈ జీవితం అని ఆలోచన చేస్తున్నామేమో అయితే అంటున్నాడు ప్రయాసంతో నీ పాప భారాన్ని మోస్తున్నావు కదా నీ పాప భారాన్ని అంతా నేను కూడా సిలవలో ఎప్పుడో మోసేసి దాన్ని కొట్టివేశాను నీ కార్యని నేను సులువు చేస్తాను నా ఎందుకురా అని ప్రభు ఆహ్వానిస్తున్నాడు ఒకవేళ ఎంత స్థితిలో ఉన్నప్పటికీ కూడా పాప స్థితిలో ప్రభువు వద్దకు వచ్చినప్పుడు ఆయన మన పాపములను పరిశుద్ధపరిచి సమస్త దుర్నీత నుంచి మనకు విడుదల దయచేస్తానని వాగ్దానం చేస్తున్నాడు కళ కాబట్టి ఆయన వద్దకు వద్దాం మనలో ఉన్నటువంటి ప్రతి పాపాన్ని కూడా ఆయన సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెట్టి కనికరాన్ని పొందుకొని ఆయన యొక్క నిత్యరాజ్యంలో మనం అందరూ కూడా చేద్దాం పడిన ఎటువంటి పాప స్థితిలో ఉన్నప్పటికీ కూడా ఆ పాపాత్మరాలైనటువంటి స్త్రీ వ్యభిచారం చేసినటువంటి స్త్రీని అందరూ కూడా కొట్టడానికి వచ్చారు కానీ ఆమె తన యొక్క స్థితిని ఒప్పుకున్నప్పుడు ప్రభు ఆమెను కరణించినట్లుగా అలాగే సమరయ స్త్రీని కూడా ప్రభు అడిగాడు ఇదిగో నీకు ఎంతమంది అంటే ఐదుగురు అందే ఇప్పుడు ఉన్నవాడు నీరు కాదని ఆమెకు ప్రభువు బయలుపరిచినప్పుడు తన యొక్క పాప స్థితి అంతా ప్రభుకి తెలిసిందని ఆయన కాళ్ళు పట్టుకొని తన యొక్క స్థితిని ఒప్పుకుంది పెట్టిన అప్పుడు ప్రభువు కనికరించినప్పుడు ఆమెకు గొప్ప రక్షణ కలిగినట్లే నీకు నాకు రక్షణ కల చేయడానికి ప్రభు సిద్ధంగా ఉన్నాడు కాబట్టి మనలో ఏ అతిక్రమం ఉన్నా ఏ దోషం ఉన్నా ప్రభు సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెట్టి కనికరానికి పొందుతాం ఎందుకంటే ఆయన త్రోసి వేయి వాడు ఈ లోకంలో పాపులను శిక్షించడానికి వచ్చినటువంటి వారు ఉన్నారు కానీ పాపులను క్షమించి నిత్య రాజ్యానికి ఇస్తానని వాగ్దానం చేసినటువంటి దేవుడు యేసుక్రీస్తు మాత్రమే పిల్లరా తన ఆయన వద్దకు చేద్దాం మన ప్రతి అవి ఒప్పుకొని విడిచిపెట్టి కనుక అనుకుంది అని చెప్పేటువంటి విధాన రాజ్యానికి చేరుకుందాం అటు కృప పరిశుధాత్మ దేవుడు మనందరూ దాడు కాక ప్రార్థన సమక్షిత ప్రేమగా మాత్రండి ఎంత ఘోర పాపిన నేను నా ఎంతగా వచ్చేవాడు నన్ను ఎవరైనా ఇదిగో ఒకవేళ ఇంకా ఎవరైనా సంశయిస్తూ ఉంటే వారి యొక్క సంశయాలన్నీ కూడా పెట్టుకొని నా పాప మనకు యేసుక్రీస్తు ఎసుక్రిస్తూ తలవరిశిలో తన రక్తాన్ని కాచాడు ఆ రక్తం ద్వారా నాకు పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని ఇస్తాడు అని నమ్మి మీ సన్నిధికి వచ్చి వారు ప్రతి పాపం ఒప్పుకొని విడిచిపెట్టి కనికరానికి పొందుకొని మీరు ఇచ్చేటువంటి నిత రాజ్యంలో వారసులు అయ్యే భాగం ప్రతిపట్టుగా దయచేయమని బ్లెస్